Warangal జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే నాగరాజు సుడిగాలి పర్యటన చేపట్టారు. వర్ధన్నపేట, ఐనవోలు మండలాల్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. అర్హులైన నిరుపేదలందరికీ ప్రభుత్వ ఫలాలు అందించడంలో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందని ఈ సందర్భంగా వెల్లడించారు. ప్రజాదరణ కరువైన ప్రతిపక్షాల నాయకులు చేసే చౌకబారు రాజకీయాలను నమ్మొద్దని ప్రజలకు ఈ సందర్భంగా ప్రజలను కోరారు.
త్వరలో శంకుస్థాపన చేసుకోబోతున్నాం. కాబట్టి మన పిల్లలను తప్పనిసరిగా ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్కే పంపాలి. ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా ఒక అత్యంత ప్రాముఖ్యతతో, అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కడుతున్న స్కూల్ అది. కాబట్టి మన పిల్లలను తప్పనిసరిగా బహుశా వితిన్ 2 ఇయర్స్లో కంప్లీట్ అవుతుంది. పెద్ద ప్రాజెక్ట్ అది, పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి 200 కోట్లు అంటే ఆషామాషి కాదు. మనకు వర్ధన్నపేటకు నియోజకవర్గానికి ఇచ్చినందుకు మీ అందరి తరఫున, నాయకుల తరఫున నేను మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. మన బూత్కు 12 చొప్పున ఇప్పుడు ఈ రోజు ఏ బూత్లో కూడా, ఏ గ్రామంలో కూడా ఇల్లు రాలేదని ఎవ్వరు కూడా నిరాశ చెందకుండా ప్రతి ఒక్కరూ సంతోషంగా కట్టుకుంటున్నారు. అందులో మన అధికారులది చాలా ప్రాముఖ్యత, ప్రధాన పాత్ర ఉంది. ఎందుకంటే వెరిఫికేషన్ చేసి ఎలా ఇవ్వాలి, ఎలా చేయాలి అనే, ఎవరికి ఇవ్వాలి, మొదటిగా ఎవరైతే ఒంటరి మహిళ ఉన్నదో వాళ్ళ ప్రాధాన్యత ఇచ్చినాం. ఈరోజు ప్రతి ఇల్లు మా సోదరి, మా ఆడబిడ్డల పేరుతోనే ఇస్తున్నాం. ఎందుకంటే మొగళ్ళ పేరుతో ఇస్తే రుబాబు చేస్తారు, లేకుంటే తాగుడు కుదరబెడతారు అనే ఉద్దేశంతో ఆ పట్టాలన్నీ మా ఆడబిడ్డల పేరు మీదనే మా ముఖ్యమంత్రి గారు ఆలోచించి, ఇది ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన కాబట్టి ఆడబిడ్డల పేరు మీదనే ఈరోజు అందరికి ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. సో ఇక్కడ 9 కట్టుకున్నారట, ఇంకా 3 వెరిఫికేషన్లో ఉన్నాయి. మేడం గారు కూడా చూశారు, త్వరలోనే అవి కూడా 3 కూడా ఇస్తారు. ఇంకా మన నియోజకవర్గం కాన్స్టిట్యున్సీ రిజర్వ్ అంటే.